VEGHA nine NEWS కి స్వాగతం. పీతల మూర్తి యాదవ్ విశాఖ జనసేన కార్పొరేటర్ విశాఖలో ఆపరేషన్ లంగ్స్ లో దుకాణదారులకు ముందస్తు సమాచారం అందించారు. మున్సిపల్ స్థలం ఆక్రమించిన ఆక్రమిత బడ్డీలు తొంభై శాతం దుకాణదారులు స్వచ్ఛందంగా తొలగించుకున్నారు. ఇక మిగిలిన ఆ పది శాతం మందివి జీవీఎంసీ తొలగించింది. కూటమి ప్రభుత్వం వీధి వ్యాపారస్తులకు అన్యాయం చేయదు. విశాఖ నగరం స్వచ్ఛ సర్వేక్షణలో మంచి ర్యాంక్ సాధించడానికి నగరం సుందరీకరణ జరగాలి. వీధి వ్యాపారులు వ్యాపారం చేసుకోవడానికి చర్యలు తీసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు స్ట్రీట్ వెండింగ్ యాక్ట్ ప్రకారం ఈ హ్యాకర్ జోన్ ఏర్పాటు చేస్తున్నారు.
కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. విశాఖ నగరం ఓ మహానగరం, ఒక సిటీ ఆఫ్ డెస్టినీ. టూరిజంలో ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక టూరిస్టులు విశాఖ నగరానికి కనీసం వచ్చి సెలవుల్లో మూడు రోజులైనా సరే గడిపి వెళ్ళాలనుకునేటువంటి అద్భుతమైనటువంటి నగరం. ఒక IT హబ్గా తీర్చిదిద్దుతామనేటువంటి ప్రక్రియ గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి IT కంపెనీలు కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి తరుణంలో విశాఖ నగరంలో రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడులు తీసుకురావటానికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి దోహదపడడానికి కానీ ఒక కేంద్రంగా అనేక సదస్సులు జరిగేటువంటి అద్భుతమైనటువంటి మహానగరం, ప్రశాంతమైనటువంటి నగరం. గతం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం విశాఖ నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలనేటువంటి భాగంలో స్మార్ట్ సిటీ ఫండ్స్ కూడా వెయ్యి కోట్ల రూపాయలు విశాఖ నగరంలో వెచ్చించినటువంటి సందర్భం ఉంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఆంధ్ర రాష్ట్రంలోనే విశాఖ నగరం ఒక భాగ్యనగరంగా రూపొందించాలి అంటే కొన్ని నిర్ణయాలు తీసుకొని ప్రజల మద్దతుతో, మీ అందరి మద్దతుతో అనేకమైన సంస్కరణలు చేయాలి అనే భాగంగా కూటమి ప్రభుత్వం ఆపరేషన్ లంగ్స్ లో భాగంగా operation lungs two point zero G V M C commissioner గౌరవనీయులు పెద్దలు కేతన్ గార్గ్ గారు ఏవైతే ఆహ్లాదకరమైనటువంటి పార్క్ స్థలాలు ఏవైతే ఉన్నాయో, జీవీఎంసీ ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా పరిరక్షించాలి. కబ్జాదారుల కబంధ హస్తాల్లో విశాఖ ప్రజల ఆస్తులు, జీవీఎంసీ ఆస్తులు ఈ పార్క్ స్థలాల్లో అక్రమంగా నిర్మాణాలు కూడా చేపడతా ఉన్నారని చెప్పి మొట్టమొదట జీవీఎంసీ కమిషనర్ గారు పార్కు స్థలాల్ని పరిరక్షించే విధంగా ఈ operation lungs two point zero అని ప్రారంభించారు. ఏదైతే ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు టౌన్ ప్లానింగ్ రివ్యూలో కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జరుగుతూ ఉంది. మీరు వెళ్ళి ఏ దుకాణదారుడికి వెళ్ళండి, ఇప్పటికిప్పుడు ఉన్న పరంగా జీవీఎంసీ అధికారులు తొలగిస్తున్నారా, లేదనంటే మీకు ఐదు రోజుల ముందర చెప్పారా లేదంటే మీ ఏ దుకాణదారు దగ్గర వెళ్ళండి.
సీత సీతమ్మదారులో సార్ మీరు మీరు చెప్పింది తిరుగుతుంది అలాగా.
ఖచ్చితంగా ఫినిష్ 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 అవ్వండి. ఇప్పుడు ఇప్పుడు
సీతమ్మదారులో ఉదయం తొమ్మిది గంటలకి ఇచ్చి పన్నెండు గంటలకు తీసేశారు. మేము అక్కడే ఉన్నాం. ఉదయం తొమ్మిది గంటలకి షాపులకి మీకు నాలుగు రోజులు టైం ఇస్తామని చెప్పారు.
సార్
ఉదయం తొమ్మిది గంటలకి చెప్పారు, పన్నెండు గంటలకి తీసేశారు. మేమే ప్రత్యక్ష సాక్షులు, మా దగ్గర కెమెరా కూడా రికార్డ్ చేయడం ఉంది.
మీకు మీకు మాట చెప్తున్నాము, దుకాణదారులందరికీ కూడా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి పలానా రోజు మేము తీస్తాము, మేము అధికారులు అందరూ వచ్చని చెప్పిన తర్వాతే తీయడం జరిగింది. నైట్ ఫుడ్ కోర్ట్ కేసు ఏదైతే ఉందో కౌన్సిల్ తీర్మానాన్ని అమలుపరచమని కాకినాడ రాజమండ్రిలో ఉన్నటువంటి విధంగా కార్పొరేషన్కి ఆదాయం ఏ విధంగా సమకూరుస్తున్నారో ఆ విధంగా సమకూర్చాలి జీవీఎంసీ. కానీ అక్రమార్కులు మీడియేటర్ల చేతిలో లక్షల రూపాయలు, నెలకు ముప్పై లక్షల రూపాయలు మామూలు వసూలు చేస్తున్నారు నైట్ ఫుడ్ కోర్ట్. దాన్ని ఖచ్చితంగా తీయాలని చెప్పి నేను కేసు వేయడం జరిగింది. ఆ కేసుతో పాటు బీసెంట్ రోడ్ లో ఉన్నటువంటి దుకాణదారుల కేసు కూడా ట్యాగ్ చేశారు. అప్పటికే ఉన్నటువంటి కేసుని నా కేసుతో రాష్ట్ర వ్యాప్తంగా వీధి విక్రయదారులు ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో చట్టాన్ని అమలు చేయాలని చెప్పి హైకోర్టు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్యూడికి ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగానే స్ట్రీట్ వెండింగ్ జోన్ కమిటీలు, స్ట్రీట్ వెండింగ్ జోన్లు, టౌన్ వెండింగ్ జోన్లు, దుకాణదారుల ఎన్యూమరేషన్, ఎవరైతే వెండర్స్ ఉన్నారో వెండర్స్ ఎన్యూమరేషన్ జరగడం, వాళ్ళ అప్లికేషన్ ఫీజులు కట్టించుకోవడం, ఇవన్నీ కూడా ఒక మంచి ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇది మంచికి నాంది. ఖచ్చితంగా వాళ్ళకి యొక్క వ్యాపార భద్రత కోసం జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రక్రియ మనందరం కూడా అభినందించాల్సిన అవసరం.
అంటే ఇప్పుడు కూడా వైసీపీ మీదే మళ్ళీ మీరు
వ్యవహారంలో పూర్తి స్థాయిలో ద్వంద్వ వైఖరి వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు మేయర్గా ఉండేటప్పుడు ప్రస్తుత డిప్యూటీ మేయరే అప్పుడు దానికి చైర్మన్. పెద్ద ఎత్తున గత కౌన్సిల్ ఉన్నటువంటి నలుగురు షాడో మేయర్లు నైట్ ఫుడ్ కోర్టులో లక్షల రూపాయలు దందా చేస్తున్నారని చెప్పి పదే పదే సాక్షాత్తు వాళ్ళ పార్టీ చెందినటువంటి కార్పొరేటర్లు కూడా కౌన్సిల్ సాక్షిగా అభియోగం చేశారు. అందుకే వాళ్ళు చేసినటువంటి తీర్మానం ఇవాళ అమలు పరుస్తున్నాం. ఇవాళ వాళ్ళు మేము చేసింది ఏదో తప్పుడు పని అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సంతకాలు కానీ తీర్మానం కానీ గొలగాని హరివెంకట కుమార్ది, అలాగే డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్, అలాగే జీవీఎంసీ కౌన్సిల్ సభ్యులు పదమూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కమిటీలో లేరని కానీ, మీ తీర్మానం చేయలేదని కానీ, ఈ తీర్మానం మేము వ్యతిరేకించామని కానీ, ఈ తీర్మానం అమలు చేయమని పదే పదే కౌన్సిల్ అడగలేదని చెప్పి బహిరంగంగా మీడియా సమక్షంలో ఎవరైనా చర్చకు రాగలరా? కేవలం వీళ్ళు చేస్తున్నటువంటివి ఆరోపణలు ఏవైతున్నాయో రాజకీయంగా చేసి వీళ్ళు పబ్బం గడుపుతున్నారు అనుకుంటున్నారు. అంటే వీళ్ళకి వచ్చే ఆదాయం నైట్ ఫుడ్ కోర్ట్ దగ్గర దందా ఏదైతే వీళ్ళు చేస్తా ఉన్నారో వీళ్ళందరికీ కూడా అడ్డుకట్టు వేయడం జరిగింది. దుకాణదారులకు మేలు జరగబోతా ఉంది ఇక్కడ.
వాళ్ళే కంటిన్యూ చేయిస్తున్నారు. మీరు మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, లేకపోతే ఇతర అధికార యంత్రం కానీ వాళ్ళు కూడా కుమ్మక్క అయిపోయారు అనుకోవచ్చా?
ముప్పై నుంచి రెండు ముప్పై అయింది కదా సార్.
వంద షాపులు పెరిగాయి
ముప్పై నుంచి నూట రెండు ముప్పై కదా.
ఇప్పుడు చెప్తాను సార్, మీరు మీరు అడిగి సార్ మీరు మీ సమాధానం చెప్తాను, మీరు మీరు మాట్లాడితే సమాధానం చెప్తాను.
పదిహేను పదిహేను నెలల కాలం. పదిహేను నెలల కాలం గురించే చెప్పండి, గతంలో విజయసాయి రెడ్డి గురించి చెప్పొద్దు.
ఇప్పుడు ఎవరైతే ఆ ఫుడ్ కోర్ట్ వ్యవహారము ఏ ప్రజాప్రతినిధి దగ్గర ఉందో ఆ ప్రజాప్రతినిధి ఫుడ్ కోర్ట్ గురించి కమిటీ వేసేటప్పుడు మా పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధి ఇప్పుడు అప్పుడు కౌన్సిల్లో ఒక సభ్యుడు, అప్పుడు ఆ ఫుడ్ కోర్ట్ ప్రారంభించినప్పుడు కూడా ఆయన ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డితో పాటు మీరు అన్నట్టు అప్పుడు నూట అరవై షాపులు ఉంటే నూట యాభై నూట ముప్పై ఉంటే తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత షాపులు పెరిగాయన్నమాట వాస్తవం. దానికి మా ప్రజాప్రతినిధి దగ్గర ఉన్నటువంటి ఒక రాజకీయ బ్రోకర్ కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకుల దగ్గర ఉన్నటువంటి ముసలినటువంటి రాజకీయ బ్రోకర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ ప్రోద్బలంతోనే అవన్నీ పెరిగినాయి. వాళ్ళే దందా చేస్తున్నారు, వాళ్ళు దందా చేస్తున్నారని చెప్పి ఇది ఇంకా మేము కౌన్సిల్లో పోరాడలేమని చెప్పి నేను కోర్టులో హైకోర్టులో కేసు వేశాను. పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఆ ప్రజాప్రతినిధికి కానీ చెడ్డ పేరు రాకూడదని చెప్పి ఎవరైతే ఆ యొక్క ఫుడ్ కోర్టులో అద్దెలు చెల్లిస్తున్నారో వాళ్ళు ఉసూరుమని బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఇవాళ భారం లేకుండా, వాళ్ళ బెదిరింపులకు పాల్పడకుండా వాళ్ళ వ్యాపారాలు భద్రత కల్పించాలనే ఇవాళ నేను ఫుడ్ కోర్ట్ విషయంలో చాలా సీరియస్గా మేము న్యాయ పోరాటం చేయాలి, ప్రభుత్వ అధికారులకి అండగా నిలవాలి, ప్రభుత్వ అధికారులతో పని చేయించాలంటే రాజకీయ నాయకులు జోక్యం ఈ యొక్క తొలగింపుల విషయంలో ఉండకూడదని చెప్పి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు పార్టీలు ఏవైనా కానీ పార్టీలు ఏవైనా కానీ ఎవరు కార్లకి ఎవరు ఈఎంఐలు కడతారు, ఎవరు నెలవారీ వసూలు వసూలు మామూలు వసూలు చేస్తారు, ఎవరు రౌడీలు రౌడీ షీటర్లు నన్ను ఏం చేస్తారో, నాకు బోల్డెన్ బెదిరింపులు కాల్సి వచ్చింది. గత ఏడాది నుంచి నేను బడ్డీల మీద ఈ స్ట్రీట్ వెండర్స్కి లైవ్లీహుడ్ ప్రొటెక్షన్ చేయాలని చెప్పి చట్టాన్ని అమలు చేయాలనే దాని మీద అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, కౌన్సిల్లో మారిన అన్ని చేశాం. నాకు బోల్డెన్ బెదిరింపులు వస్తున్నాయి. నేను చావుకు భయపడే వ్యక్తిని కాదు, రౌడీ షీటర్కి రౌడీలకి ప్రజాప్రతినిధులు బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు. పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడికి న్యాయబద్ధంగా వాడి కష్టంలో వాడు రెక్కల కష్టంతో తెల్లవారి నుంచి రాత్రి వారు చేసుకున్న వ్యాపారం వాళ్ళు సవ్యంగా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవాలి. రాజకీయ బ్రోకర్లు లేకపోతే